పేటలో ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పట్టణంలోని మండల తహసీల్దార్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, మున్నూరు కాపు సంఘం, జిల్లా పరిషత్, గాంధీ విగ్రహం, పట్టణ పోలీస్ స్టేషన్, సర్కిల్ మరియు వివిధ కార్యాలయాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ నేడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కులమత అతీతంగా అధికారులు, అనధికారులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. TSG news, Ramayampet.
భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 భారత్.
Nation salute. Salute! Bharat Mata key!
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులకు కానీ యువతకు కానీ దీని విషయంలో సెన్సిటైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ రోజుల్లో ఒక చిన్న త్యాగం చేయడానికి కూడా పోయే పరిస్థితి లేని సందర్భంలో చాలామంది యోధులు, మహనీయులు మన కోసం ఒక 40-50 సంవత్సరాల పాటుగా కష్టపడి వాళ్ళ ప్రాణాలని, ఆస్తుల్ని, కుటుంబాలని కోల్పోయి మన కోసం స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనం ఈరోజు చాలా ఆనందంగా, స్వేచ్ఛగా మనం బతుకుతున్న సందర్భాన్ని వాళ్ళు కల్పించడం జరిగింది. మనం ప్రతిసారి ఎగరేస్తున్న ఆ జెండా వెనుక ఎన్నో ప్రాణాలు అర్పిస్తే తప్ప మనం అంత స్వేచ్ఛగా ఈ జెండా వందనాన్ని జరుపుకోవట్లేదు. కానీ జెండా వందనం అంటే చాలా క్యాజువల్ పండగలాగా తీసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ విషయంలో యువత దీని వెనుక జరిగిన ప్రతి దాన్ని కూడా గుర్తించుకొని అమరవీరులను స్మరించుకొని వాళ్ళ కోసం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మన విధుల్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తూ మన వల్ల ఒక వ్యక్తికి లాభం జరిగితే చాలు అనే ఉద్దేశంతో ముందుకు నడిస్తే, ఎవరికి నా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనే ఒక సింపుల్ కాన్సెప్ట్ భారతదేశానికి కాదు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య అది, డ్రగ్స్ సంబంధించిన సమస్య. ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే ప్రతి యువత నైతిక విలువలకు కట్టుబడి, ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి నైతిక విలువలను నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే తమను తాము కంట్రోల్లో పెట్టుకొని, అంటే మనం వ్యక్తిగతంగా మనం సెల్ఫ్ కంట్రోల్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని ఉంటే తప్ప మనం ఈ సమస్య నుంచి బయటికి వెళ్ళలేము. ఎంతసేపు ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా, ఎన్ని చట్టాలు వచ్చినా, ఎంత వచ్చినా, చాలా కఠినమైన చట్టాలు వచ్చినాయి. మేము కూడా చాలా విరివిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ప్రతి వ్యక్తి వద్దకు వెళ్ళి దీని గురించి చెప్తా ఉన్నాం. ఈ డ్రగ్స్, మత్తు పదార్థాలకి బానిసలు అయితే ఎంత నష్టం జరుగుతుందని చెప్తున్నాం. చాలా కుటుంబాలు చాలా ఇబ్బందులు పాల్పడుతున్నాయి అన్నీ చెప్తున్నా కూడా ఇంకా జరుగుతున్నాయి. ఇదంతా పోవాలంటే ప్రతి మనిషి వ్యక్తిగతంగా దీన్ని బాధ్యతగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.